యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ సమాధానం కలుగును గాక. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి గత నెలలో ఎంత తీవ్రమైన ఎండలు, భయంకరమైన ఎండలు, చాలా దగ్గర మనము వినలేని మాటలను కూడా విన్నాం. చాలా మంది అవస్థ అనారోగ్యం పాలయ్యారు, చాలా మంది చనిపోయారు. దేవుని మహాకృప మనల్ని ఈ యొక్క మే నెలలోకి మనం దేవుని తీసుకొచ్చాడు. మనం ఏదో మంచి చేశామని కాదు, వాళ్ళు ఏదో చెడు చేశారని కాదు, దేవుని ప్రేమ మనల్ని ఇలా ఈ విధంగా ఈ నూతన మంత్లోకి మనల్ని తీసుకొచ్చాడు. దేవుడు అంత ప్రేమను మనల్ని కలిగి ఉన్నాడు. దేవుని మహాకృపను బట్టి మనము ఈ విధంగా ఉండగలుగుతున్నాం. కాబట్టి దేవుడికి నిండు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. కాబట్టి మనం దేవుని పట్ల విశ్వాసం కలిగి ముందుకెళ్ళాలి. గత నెలలో చేసిన పొరపాట్లు ఈ నెలలో చేయకుండా దేవునికి ఇష్టానుసారంగా మనం ముందుకెళ్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఇలా దీవించిన వాళ్ళు చాలా మంది మన బైబిల్లో ఉన్నారు. అప్పుల్లో ఉన్నావా? అయితే దేవుడి దగ్గరికి రా. బాధల్లో ఉన్నావా? అయితే దేవుడి దగ్గర రా. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నావా? అయితే దేవుడి దగ్గర రా. నీకు ఏ సమస్య ఉందో మన యేసుక్రీస్తు దగ్గరికి వస్తే సమస్తము యేసుక్రీస్తుకి సాధ్యం. మనుషులకి సాధ్యం కానిది దేవునికి సమస్తము సాధ్యం. దేవుని పట్ల విశ్వసించు, నమ్మకాన్ని పెట్టుకో. దేవుడు కంపల్సరీ నిన్ను ఆశీర్వదిస్తాడు. నీవు ఒకరికి అప్పు ఇచ్చేవారుగా నిన్ను చేస్తాడు కానీ అప్పు తీసుకునేవారుగా దేవుడు నిన్ను చేయడు. దేవుడిని నువ్వు కలిగి ఉంటే నీ బిజినెస్లో కానీ, వ్యాపారాల్లో కానీ, నీవు ఏ యొక్క పని చేస్తున్నావు ఆ పని అంతట్లో దేవుడు నీకు తోడై ఉన్నాడు. కాబట్టి దేవుడిని విశ్వసించు, దాని ద్వారా నువ్వు మేలును పొందుకుంటావు.